Motor ఇరుక్కుంది అంటే తీయడానికి అయితే వచ్చాము. మాకంటే ముందే ఆల్రెడీ రెండు ట్రాక్టర్లు అయితే వచ్చాయి. కానీ ఆ రెండు ట్రాక్టర్లు అయితే తీయలేకపోయాయి. ట్రాక్టర్ ఉంటే సరిపోదు, దమ్ము ధైర్యం కూడా కావాలి. మెయిన్గా ధైర్యం కావాలి. ఎందుకంటే ఇది బయటికి తీస్తున్నప్పుడు గేలర్ అయితే ఒక శబ్దం వస్తుంది. ఆ శబ్దానికి ఆ గేలరు పగిలిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఇరుక్కున్న వాటిలో మాకు కొంచెం అనుభవం తక్కువ కనుక మా బావనైతే పిలిపించాం. అలాగే మా బావ ఫ్రెండ్ కూడా వచ్చారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇదే ఫీల్డ్ చేశారు, అందుకని వాళ్ళనైతే పిలిపించాము. వాళ్ళైతే ఈ సబ్బులు అయితే తీసుకొని వచ్చారు. మీరు చూడండి, ఎప్పుడైనా ఈ సబ్బులు వాడారా? వాడితే ఒక్కసారి కమెంట్ అయితే చేయండి. ఇవి బట్టలకు కూడా వాడతారంట. చూడండి, చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో, సేమ్ బెల్లంలాగే అనిపిస్తుంది. ఆయన తినేయాలనిపిస్తుంది, అలా ఉంటాయి. కానీ తినకూడదండి. మేమైతే ఈ మొత్తం ఈ సబ్బునైతే ఐదారు సబ్బులు కేసింగ్లో వేసాము. వేసి అప్పుడు మళ్ళీ చిన్న చిన్నగా ఆడించుకుంటూ మోటార్ అయితే అప్పుడైతే బయటికి వెళ్ళింది. ఆ సబ్బులు ఉన్నందువల్లే బయటికి వెళ్ళింది, లేకపోయింటే నాకు తెలిసి ఇది బయటికి వెళ్ళేది కాదు. చూస్తున్నారు కదా, ఆ చుట్టుముట్టు ఉండేది మొత్తం సబ్బే. ఎందుకంటే ఇది స్మూత్గా అవడం వల్ల జారైతే మోటార్ అయితే బయటికి అయితే వస్తుంది. మూడు వందల ఫీట్ల నుంచి అయితే ఈ మోటార్ అయితే బయటికి అయితే తీసాము. చూస్తున్నారు కదా, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. మీ సపోర్ట్ ఒక్కటే, ఒక లైక్ అయితే చేయండి.